నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. మాజీ న్యాయమూర్తి ప్రసంగాన్ని తప్పుపట్టిన ఓ జర్నలిస్ట్. విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జరిగిన ఉత్తమ జర్నలిస్టుల అవార్డు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ సుప్రీంకోర్టు న్యాయమూర్తి ఎన్వి రమణ జర్నలిజం విలువ కోసం మాట్లాడిన విలువైన సమాచారాన్ని సీనియర్ జర్నలిస్ట్ తెలకపల్లి రవి ఓ ఛానల్ ఇంటర్వ్యూలో మాజీ న్యాయమూర్తి గారు మాట్లాడిన మాటలు జర్నలిజాన్ని అగౌరవపరిచేలాగా మాట్లాడుతున్నారని, ఒక జడ్జిగా మీ ఉపన్యాసాలు జడ్జిలకే బోధించాలి కానీ జర్నలిస్టుల కోసం మాట్లాడే అర్హత లేదు, మీకు అర్హత లేదంటూ మాజీ న్యాయమూర్తి రమణ గారిని మర్యాద లేకుండా మీడియా వేదికపై లైవ్లో మాట్లాడిన జర్నలిస్ట్ రవి. సభా కార్యక్రమం ప్రాంగణముకు హాజరు కాకుండా మాజీ న్యాయమూర్తి ఏం మాట్లాడారో తెలియకుండా తెలుసుకొని మాట్లాడాలని, లేకపోతే మీరే నవ్వుల పాలవుతారని సోషల్ మీడియా పరంగా సీనియర్ జర్నలిస్ట్ రవికి రీకౌంట్ ఇచ్చిన ట్రావెల్ జర్నలిస్ట్ ప్రభుదాస్.
మీరు కించపరిచి మాట్లాడుతున్నారు. మీరు అక్కడ ఒక న్యాయమూర్తిని కించపరిచి మాట్లాడారంటే మీరు మమ్మల్ని కూడా కించపరిచి మాట్లాడినట్టే. ఒక లైవ్లోని మీరు మాట్లాడేస్తే సరిపోయిందంటే మీ యూట్యూబ్ ఛానల్లోనే మేము చూసి మాట్లాడుతున్నాం. మీ హితబోధలు చేసేటప్పుడు న్యాయమూర్తి జస్టిల్గా చేసుకోండి అని మాట్లాడాలి. అది ఎంతవరకు కరెక్ట్ అనేది మీరు తెలుసుకుని మాట్లాడాలండి. ఏం మాట్లాడో పూర్తిగా తెలుసుకోండి. ఏది పడితే అది మనకు తెలిసింది కదని మాట్లాడితే ఇక్కడ మేము మాట్లాడాల్సి వస్తుంది. మీరు తండ్రి సమానులు మాకు, సీనియర్ జర్నలిస్టు. మీరు తెలుసుకుని మాట్లాడితే అది చాలా బాగుంటుంది. ఎందుకంటే మిమ్మల్ని ఏదో మేము హెచ్చరిస్తున్నామని కాదు, పెద్దవారు మీరు అట్లాంటి అలా మాట్లాడుతుంటే కరెక్ట్ కాదనిపిస్తుంది. జర్నలిజం విలువల కోసం ఆయన చెప్పారు కానీ జర్నలిజం పక్కదోవ పట్టండి అని చెప్పలేదు. మీరు ఆ సభని ఉద్దేశించి ఆ సభలోకి వచ్చిన ప్రతి ఒక్కరు ఇది అవమానించి మాట్లాడినట్టే. ఆ మాటలు మీరు వెనక్కి తీసుకోవాలి సార్. మీరు మీ నెంబర్ కనుక్కోవడం, మీతో మాట్లాడడం పెద్ద విశేషమేం కాదు. ఇప్పుడు మీతో నేను మాట్లాడింది మీరు కట్ చేసి దాన్ని ఏదో రకంగా ప్రోమోలు చేసి మీరు వీడియో ఎడిట్ చేసి వేస్తారనుకుంటాను. మీ నెంబర్ నా దగ్గర ఉంది, మీకు ఫోన్ చేయడం పెద్ద సమస్య. నా నెంబర్ కనుక్కోవాలంటే కూడా మీకు టైం పడుతుంది. సభను ఉద్దేశించి అక్కడికి వచ్చిన జర్నలిస్టులందరినీ అప్రిషియేట్ చేయండి. న్యాయమూర్తి గారు మాటలు ఏం మాట్లాడారని మీరు తెలుసుకుని మాట్లాడితే అది మీ వయసుకి ఒక గౌరవంగా ఉంటుంది. లేకపోతే మీరు నవ్వుల పాలు అవుతారు. Thank you అండి, అందరికీ నమస్కారం. జర్నలిస్టులకి మంచి విషయాలు చెప్పారు కానీ ఎక్కడ లంచాలు తీసుకోండి, రాజకీయ నాయకులకి పార్టీలకి జెండాలు కట్టండి అని చెప్పి ఎవరిని కూడా తప్పుగా ఉద్దేశించి మాట్లాడలేదు. అది మీరు తెలుసుకుని మాట్లాడాలి. ఎందుకంటే మీరు సీనియర్ జర్నలిస్టు, మీలాంటి వారు మాకు చెప్పాలి. అక్కడ 100 మంది జర్నలిస్టులు అవార్డులు తీసుకున్నారు. అదొక మంచి కార్యక్రమం. అది ఆ కార్యక్రమంలో ఆయన ఏం మాట్లాడుతున్నారు? ఏ వ్యక్తిని కూడా ఉద్దేశించి వార్త రాసేటప్పుడు ఎవరి కోసమైనా కానీ తను ఏ స్థాయిలో ఉన్నా కానీ తన వ్యక్తిగత మనోభావాలు దెబ్బతినే విధంగా కాకుండా చూసి ఆచితూచి రాయమన్నారు. ఏ పార్టీలకు కూడా ఎవరికి కూడా కొమ్ము కాయొద్దు, జర్నలిజం అనేది విలువైంది, అది తెలుసుకుని మాట్లాడని చెప్పి వాళ్ళు మంచి మాటలు మాకు చెప్పారు. ఆ కార్యక్రమం ఎంతో బాగా జరిగింది. ఆ కార్యక్రమం ఆయన చెప్పిన మాటలకు మేమందరూ కూడా ఇన్స్పైర్ అయ్యాము. ఎందుకంటే వారు కూడా జర్నలిస్ట్గా పనిచేసి వచ్చారు. సార్, మీరు చదివిన పుస్తకాలు, రమణ గారు మాజీ న్యాయమూర్తి రమణ గారు చదివిన పుస్తకాలను లెక్క పెట్టుకుంటే ఆయన చదివినంత చదువు, ఆయన చదివిన లా కూడా మీరు చదివి ఉండరు. మీరేదో 4 పుస్తకాలు చదివి మాట్లాడుతున్నారు. మీకన్నా తక్కువ ఒక పుస్తకం మేము చదువు ఉంటాం, అక్కడిది అవార్డులు తీసుకున్నారు. మీలాంటి వాళ్ళు అలాంటి కార్యక్రమాలను ఎంకరేజ్మెంట్ చేసి మీరు బాగా మాట్లాడాలి. అంతేకాని మీరు ఎట్లా పడితే అలా మాట్లాడాలి అనేది కరెక్ట్ కాదు. ఆ మాట మీరు వెనక్కి తీసుకోవాలి. అది ఇక్కడ ఏంటంటే మీరు కించపరిచి మాట్లాడుతున్నారు.